నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, దైవభక్తి ఉంటే డెవలప్ అవుతారా, దైవభక్తి లేకపోతే డెవలప్ అవ్వరా అనే దాని గురించి క్లారిటీ ఇస్తానండి. ఏది ఎన్ని చెప్పినా సరే ఒక వ్యక్తి డెవలప్ అవుతూ వెళ్తున్నాడు అంటే, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తున్నాడు అంటే అతనికి గ్యారంటీగా దైవభక్తి అనేది ఉంటుందండి. ఒకవేళ లేదు ఆటోమేటిక్గా వచ్చింది. కొంతమంది ఉంటారు ఇతండవాదం చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ ఎప్పటికో అప్పటికి కలిగిద్ది, అది మనకు అనవసరం. ఇప్పుడు ఒకడు దేవుడు లేడని చెప్పి ఎనభై సంవత్సరాలు వాదించి జనాలందరినీ వాదిస్తూ ఉంటాడు. ఎనభై సంవత్సరాల్లో వాడు రియలైజ్ అవుతాడు, దేవుడు ఉన్నాడని చెప్పి రియలైజ్ అవుతాడు. మనకు ఉపయోగం ఏంటి చెప్పండి, వాడు వాడిని ఫాలో అయినాడు. అందుకని ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఫాలో అయినందువల్ల నష్టం లేదు. మీకు ఎలాగో చెప్తాను, దేవుడు ఉన్నాడని మనం జీవించడం వల్ల నష్టం లేదు. ఎలాగ క్లారిటీగా చెప్తాను. లేడని మనం చేసుకోవటం కన్నా ఉన్నాడని చేయటం వల్ల మనలో ఉన్న అహంకారం తగ్గిద్ది. పది మందికి హెల్ప్ చేస్తాం, సర్వీస్ చేస్తాం, అవి చాలు కదండి. ముందు పీస్ఫుల్గా ఉంటాం. దేవుడి గుడికి వెళ్ళినప్పుడు హ్యాపీగా ఉంటాం. మళ్ళీ గుడి నుంచి రాగానే హ్యాపీ పోవటానికి కారణాలు ఏంటి? దేవుడు లేకపోయినా సరే మనం చేసేటువంటి డైలీ జీవన శైలే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది, హ్యాపీగా ఉంచింది. ఇప్పుడు పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చూడండి, ఎంత అహంకారంగా ఉన్నా సరే దేవుడి దగ్గరికి రాగానే అహంకారం అంతా పోగొట్టుకుంటున్నారు. ఎంత సర్వీస్ చేస్తారు. కొంతమంది ఉంటారండి, ఇంట్లో ఇటు పుల్ల అటు పెట్టరు, దేవుడి దగ్గరికి వచ్చినాక మొత్తం క్లీన్ చేస్తారు. ఊడ్చేవాళ్ళు ఉన్నారు, ఆకులు ఎత్తేవాళ్ళు ఉన్నారు, శుభ్రం చేసేవాళ్ళు ఉన్నారు, బాత్రూమ్ కడిగేవాళ్ళు ఉన్నారు. ఎంత సర్వీస్ ఐఏఎస్లు అనే చిన్న చిన్న వాళ్ళు అంటే వేరు. అసలు ఆయన ఇలా స్విచ్ నొక్కితే వంద మంది వస్తారు. అలాంటి వాళ్ళు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి సర్వీస్ చేస్తారు. శ్రమలోనే దేవుడు ఉన్నాడండి, శ్రమలోనే దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే శ్రమించి పని చేస్తామో, ఎప్పుడైతే అహంకారం నేను గొప్ప నువ్వు గొప్ప అనేది పోగొట్టుకుంటామో అక్కడే ఆనందం. ఇప్పుడు నేను గొప్ప అని ఇలా కూర్చున్న చోట అహంకారం వస్తుంది. ఎప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి సర్వీస్ ధ్యానంలో మన సేవలో ఉన్నాం అనుకోండి, అహంకారం పోతుంది. అహంకారం పోతే ఆరోగ్యం, ఆరోగ్యం పోతే ఆనందం. ఆరోగ్యం ఎప్పుడైతే ఉంటామో ఆనందంగా ఉంటాం. శ్రమలోనే దేవుడు ఉన్నాడు. ఎందుకు చూడండి, ఎవరైనా సరే ఎంత పెద్ద గొప్పవాడు అయినాక చివరికి చెప్పే మాట ఏంటండి, దేవుడు అనేవాడు ఉన్నాడు. డాక్టర్ ఉంటాడు, ఆపరేషన్ దేవుడు ఉన్నాడమ్మా అంటాడు. ఆపరేషన్ అతను సక్సెస్ చేసినాక దేవుడు ఉన్నాడు, దేవుడే కాపాడాడు అంటాడు. పెద్ద మనకి మొన్న ఇస్రో వాళ్ళు పైకి పంపించారు చంద్రమండలంలోకి, దేవుడు ముహూర్తం చూసి పంపించారు, దేవుడు దైవం అని చెప్పారు. అతనే చెప్పాడు. ఇంక మనందరం ఎందుకంటే వాదించాల్సిన అవసరం ఏంటి అసలు? ఏం చేయనివాడు ప్రతి ఒక్కడు వాదిస్తాడు దేవుడు లేడని. తిని కూర్చునేవాడు ఏ సాధించి నువ్వు గొప్పవాడు ఉన్నతమైన వాళ్ళకి వెళ్ళి అప్పుడు దేవుడు లేడని చెప్పు. వాడు కూడా ఎప్పుడో చెబుతాడు, ఎనభై ఏళ్ళు వచ్చినా చెబితే ఉపయోగం ఏంటి? చచ్చిపోయే లోపు ఒక్కసారి కూడా దేవుడు లేడని చెప్పి చచ్చిపోతే గొప్పవాడయ్యి అప్పుడు వాడిని చూసుకోవాలి. వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది దేవుడు ఉన్నాడని గొప్ప గొప్ప వాళ్ళు చెబుతున్నారు. ఇంకా అలాంటప్పుడు మనం ఆ ఒక్కడి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుడు అనేవాడు ఉన్నాడు, అయితే ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తే వస్తానని తెలుసుకోగలగటం జీవితం.
ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఒకే ఒక్క పదం చెప్పాడు భగవద్గీత సారాంశంలో, ఒకే ఒక మాట, అంతరంగంలో పరమాత్మ, బాహ్యరంగంలో ఏకాత్మ. ఒక్క పదం చాలండి. ఇంకా మనం ఏ చేసినా సరే అంతా పరమాత్మ మనం చేపించాడు, దేవుడు పరమాత్మ, అంతరంగంలో దేవుడు ఉండి చేపించాడు అని అనుకుంటే నీకు అహంకారం రాదు. బాహ్యరంగంలో ఏకాత్మ, అంత అంటే అందరం ఒకటే అని, అందరూ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అమ్మ అన్నదమ్ములు, సొంత బిడ్డలు అనుకోమన్నాడు, అందరం ఒకే కుటుంబం అనుకోమన్నాడు. అదే ఏకాత్మ. అసలు ఎందుకు వస్తాయి సమస్యలు? ఎవడో నిన్ను మోసం చేశాడు, నీ తమ్ముడే కదా అని వదిలేస్తావు. ఎవడు నీతో గొడవ పడ్డాడు, మా అన్నయ్య కదా అని వదిలేస్తావు. అంత ఏకాత్మ కదా. వాడు గొప్పోడయ్యాడు, మా అన్నయ్య కదా గొప్పోడయ్యాడని ఈర్ష్యపడవు. అంతరంగంలో పరమాత్మ. నేను గొప్ప, నువ్వేదో సాధించావు, పెద్ద ఏరోప్లేన్ కనుక్కున్నావు, అమ్మ దేవుడు నా చేత చేయించాడు, గర్వం లేదు అసలు నీకు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే గర్వం లేదో వంద మంది నీ ఫ్యాన్స్ అవుతారు కదా. ఇప్పుడు ఎక్కడ దానికి మనకి ఇప్పుడు రాజకీయ నాయకులు మీరు చూస్తున్నారుగా, సినిమా వాళ్ళని, గర్వంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది చూడండి. గర్వం లేని వాళ్ళని చెడ్డ వాళ్ళగా కూడా సృష్టిస్తారు. కానీ ఇప్పుడు ఏది ఎట్టన్నా కానీ మనిషితోటి సంబంధాన్నే మంచితనం తీసుకొచ్చింది. ఒక మనిషి ఒక మనిషితోటి యాక్షన్ చేయనండి, నటి నటించనండి, నష్టం ఏంటి? మంచివాడికి నటించాడు, ప్రతిసార్లు మంచివాడికి నటిస్తే మంచివాడు అయిపోతాడు ఆటోమేటిక్గా. మీరు అసలు ఆలోచించద్దు, వీడింత మంచివాడిగా నటిస్తున్నాడు, వెనకమాల ఎంత కుళ్ళుందో ఎంత కుట్రుందో అనుకోవద్దు అసలు. ఎంత వాడు వందసార్లు నటించాడు అనుకోండి, ఆటోమేటిక్గా మంచివాడు అయిపోతాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు అని మనందరం దేవుడు దండాలు పెట్టేది దేనికి? ఎన్ని సినిమాల్లో కృష్ణుడి పాత్రలు, రాముడి పాత్ర అయిపట్టే కదా ఆయనకు వచ్చింది. మరి చూడండి, ఆయన మన అందరం గొప్ప వాళ్ళలాగా పూజిస్తున్నాం కదా, పార్టీతో సంబంధం లేదు అసలు. మరి ఎవరికి వచ్చిందా అది? ఆయన అన్ని దేవుడి పాత్రలు చేయబట్టి అంత మంచి పేరు వచ్చేసింది ఆయనకి. అలాగే ఏ వ్యక్తి అయినా సరే మంచివాడికి నటించినాయండి, ఆటోమేటిక్ మంచివాడు అయిపోతాడు అసలు. మళ్ళీ గెలికి గెలికి నువ్వు పైకి అలా షో చేస్తావు, వెనకమాల చెడ్డాడు వెనకమాల చెడ్డాడు, ఎందుకు మనకెందుకు అసలు? మనం నువ్వు చెడ్డాడు అవుతావు, నువ్వు కూడా గొప్పవాడు అయ్యి అలా చెయ్యి. మంచిగా తీసుకుందాం మనం. ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఉపవాసాలు ఉంటారు, మెడిటేషన్ చేస్తాడు, సర్వీస్ చేస్తాడు, శ్రమ చేస్తాడు, యోగా చేస్తాడు, నడుస్తాడు, ఎన్నో పనులు చేస్తాడు కదా. అవన్నీ ఆరోగ్యాలు ఇచ్చానే కదా. మంచి బట్టలు వేసుకుంటాడు, మంచిగా ఆలోచిస్తాడు, మంచిగా శరీరాన్ని లోపల మంచిగా ఉంచుకుంటాడు, బయట నీట్గా ఉంచుకుంటాడు, తలస్నానం చేస్తాడు, సూర్యుడి కన్నా ముందు లెగుస్తాడు, మంచి ఆహారం తింటాడు, మంచి మాటలు మాట్లాడతాడు. ఆటోమేటిక్గా దేవుడు. అందుకనే ఇప్పుడు వేరే దేవుడు అవసరం ఏదో శక్తి. ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంది, ఆ దేవుడు ఈ దేవుడు ఉన్నాడని చెప్పారు. గొప్ప గొప్ప వాళ్ళు ఏదో శక్తి ఉంది, అదే దేవుడు అంటారు. అలాగే ఏదో ఒక శక్తి నడిపిస్తుంది కదా, ఆ శక్తి దేవుడు అనుకోండి, నష్టం ఏంటి? నాకేం అర్థం కాల. చాలామంది మీరు వాళ్ళ మాటలు నమ్మద్దండి. దేవుడు లేడని చెప్పేవాళ్ళు లక్షల మంది ఉన్నారు, ఉన్నాడు అనేవాళ్ళు వందల కోట్ల మంది ఉన్నారు. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం లాభం ఏంటి, లేడని చెప్పటం వల్ల నష్టం ఏంటి, దేవుడు ఉన్నాడని చెప్పడం వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి తెలుసుకోండి. ఆటోమేటిక్ మీకే అర్థమైపోద్ది. ఎక్కడైనా సరే చూడండి, ఎవరు డెవలప్ అయినా సరే దేవుడు ఉన్నాడనే చెప్తారు. ఒక ఏదైనా సాధించిన వ్యక్తి దేవుడు ఉన్నాడనే చెప్తారు, ఏం సాధించలేని వాడే చెప్తాడు. అలాగే ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, వీడియోలు నేను చేస్తాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి.
ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
నమస్తే అండి. వన్ వీక్ అయిందండి బెడ్ తీసుకున్నానండి.
నమస్తే మేడం.
Two inch rebonded, two inch H R, two inch latex తీసుకున్నామండి.
Okay madam.
బ్యాక్ పెయిన్ గట్టా ఏ ప్రాబ్లమ్స్ లేవు. తర్వాత ఏమన్నా ఫ్యూచర్‌లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
ఏ రావమ్మా, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటేనే నేను ఇది వాడద్దట, కానీ జనరల్గా ఇది వాడినందువల్ల నష్టం లేదు. ఇది కూడా హెవీ డెన్సిటీ, ఇది హండ్రెడ్ డెన్సిటీ, ఇది నైంటీ డెన్సిటీ ఉంది, మధ్యలో ఇదే థర్టీ టూ డెన్సిటీ అనమాట. ఇలా వాడినా కూడా ఇది ఒక అంగుళమే కిందకి వెళ్తుంది, మరీ ఎక్కువ వెళ్ళదు, ఏం ఇబ్బంది ఏం లేదు, వాడుకోవచ్చు.
హ్మ్. బెడ్ అయితే చాలా బావుందండి. యాక్సెసరీస్ అన్నీ కూడా చాలా బావున్నాయి.
ఓకే మేడం.
డెలివరీ కూడా చాలా ఫాస్ట్‌గా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి.
అవును,
త్రీ డేస్‌లో డెలివరీ అయిపోయింది. ఇంకోటి తలగడలో గమ్ముని ఎండలో ఏసుకుంటాం కదండీ! లాటెక్స్ పిల్లోస్ ఎయ్యొచ్చంటారా?
ఎండలో వేసుకుంటే లోపల రబ్బర్గా మేడం సాగి గుణం ఉంటుంది, తొందరగా చెడిపోతారు.
హ్మ్.
మీరు నీళ్ళలో వేసుకుంటే ఏం కాదు.
ఆ!
పైన ఇన్నర్ కవర్ ఉంటుంది, అవుటర్ కవర్, రెండు కవర్లు ఉన్నాయి కదండి. అవుటర్ కవర్ ఉతుక్కోవచ్చు మాటి మాటికి, ఇన్నర్ కవర్ మాత్రం మీరు తీయకుండా ఇలాగ ఉంచేసి నీళ్ళలో వరండాలో పంచలో అలా వేసుకోండి, బాగుంటుంది, సరిపోతుంది.
హ్మ్. హ్మ్. Okay sir.